వెల్కమ్ న్యూస్ మన ఛానల్ వికారాబాద్ జిల్లా పరిగి వికారాబాద్ దోమ మండల పరిధిలోని ఐనాపూర్ గ్రామంలో కీర్తిశేషుల ఉపాధ్యాయుడు లక్ష్మారెడ్డి జ్ఞాపకార్థం పూర్వ విద్యార్థులు నిర్వహించిన వాలీబాల్ టోర్నమెంట్ మ్యాచ్ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూర్వ విద్యార్థులు శిష్యులు లక్ష్మారెడ్డి జ్ఞాపకార్థం వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమని తెలిపారు క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో ఆటలు ఆడాలన్నారు నేటి జీవితంలో ఏదో ఒక క్రీడపై ఆసక్తిని పెంపొందించుకున్నట్లయితే రోగాలు దరిచేరవన్నారు ఈ కార్యక్రమంలో డీసీసీ ప్రధాన కార్యదర్శి హనుమంతు డిసిసి ఉపాధ్యక్షులు భీమిరెడ్డి మండల కాంగ్రెస్ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి ప్రజాసేవకుడు భాస్కర్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు యాదయ్య గౌడ్ శ్రీకాంత్ రెడ్డి ఆశన గౌడ్ జాఫర్ రవి సాయిలు రాఘవేందర్ రాజు క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు అలాంటి స్పోర్ట్స్ మన నియోజకవర్గంలో చాలా గ్రామాలను నేను చూస్తుంటాను మన ఇప్పపల్లి కానీ ఇక్కడ ఎందుకంటే కుల్కచర్ల నుంచి పెద్దలు భీమిరెడ్డి గారు ఉన్నారు వాళ్ళు ఎప్పుడు కూడా ఆయన కూడా స్పోర్ట్స్ మెన్ ఉండే వాలీబాల్ ప్లేయర్ భీమిరెడ్డి సాబు ఇట్లా చాలామంది కొన్ని గ్రామాల్లో ఇప్పపల్లిలో స్పెషల్ ఏంటంటే ఈ స్పోర్ట్స్ ప్రాక్టీస్ ఎక్కువ చేయడం మూలంగా చాలా మంది ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళకు ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ లోపల ఉద్యోగాలు వచ్చినాయి కానిస్టేబుల్స్ గా చాలా మంది ఉద్యోగస్తులు ఉన్నారు ఎందుకంటే మీకు తెలుసు ఒక కానిస్టేబుల్ ఉద్యోగం కావాలన్నా ఒక హోంగార్డ్ ఉద్యోగం ఈ ఈరోజు పరిస్థితి ఏంటంటే రన్నింగ్ ఎన్ని కిలోమీటర్లు పెడతారమ్మా రన్నింగ్ ఫైవ్ కిలోమీటర్ ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేయాలి ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేయాలంటే స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ ఉంటేనే మనం రన్నింగ్ చేయగలుగుతాం ఏం రన్నింగ్ చేయకుండా మనం ఇంట్లోనే కూర్చొని ఎక్కడ పోకుండా ఉంటే మనము రన్నింగ్ చేయలేం అనుకుంటా అవుట్పుట్ కూడా ఉంటుంది అనుకుంటా షాట్ చేస్తారు షాట్ అది కూడా షాట్ అది చాలా వెయిట్ ఉన్నటువంటి మనం వేయాల్సి వస్తుంది లాంగ్ జంప్ చేయాలి పరిగెత్తాలి ఇవన్నీ కూడా ఏంటంటే ఇవన్నీ చేయాలంటే మనము స్పోర్ట్స్ ఫిట్నెస్ ఉంటేనే ఇవన్నీ కూడా మనం చేయగలుగుతాం కాబట్టి మనకు ఉద్యోగాలు రావాలన్నా ఆ ఉద్యోగాల గురించి మంచి కోర్సులలో అడ్మిషన్ రావాలన్నా సరే స్పోర్ట్స్ కోట అని చెప్పింది మా ఇంట్లో కూడా మదుకరెడ్డి ఇక్కడ వేదిక పైన చాలా మందికి పరిచయం మదుకరెడ్డి అంటే మా పెందాయన కొడుకు మా పెద్ద అడిషనల్ ఎస్పీగా ఉండే నల్గొండల కాన్సాబ్ ఎస్పీ ఉన్నప్పుడు మా పెద్ద అడిషనల్ ఎస్పీగా ఉండే ఆయనకు ఉద్యోగం ఎట్లా వచ్చిందంటే అకౌంటెంట్ జనరల్ ఆఫీస్ అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ అది ఆడిట్ చేస్తారు వాళ్ళు అన్ని ఆఫీసులు ఆడిట్ చేస్తారు వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ కూడా ఆడిట్ చేస్తారు వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులు కూడా ఆడిట్ చేస్తారు వాళ్ళు ఆడిట్ ఆఫీసులో ఎట్లా జాబ్ వచ్చిందంటే ఆయన స్పోర్ట్స్ కోటాల జాబ్ వచ్చింది ఆయన ఆల్ ఇండియా వాలీబాల్ గా కూడా నేషనల్ లెవెల్ ఆడిండు మధుకరెడ్డి మా శివరెడ్డిపల్లి మన దోమ మండల గ్రామస్తులు ఆయనకు జాబ్ ఇవ్వడానికి కారణం ఏంటంటే వాలీబాల్ ప్లేయర్ అదేవిధంగా ఆ వాలీబాల్ ప్లేయర్గా కూడా జాబ్ రావాలంటే ఎడ్యుకేషన్ కూడా ఉండాలి మినిమం డిగ్రీ అని ఉండాలి డిగ్రీ లేకుంటే కూడా జాబ్ ఇవ్వరు మరి డిగ్రీ డిగ్రీల సీట్ రావాలంటే కూడా వాలీబాల్ సర్టిఫికేట్ ఉంటేనే స్పోర్ట్స్ సర్టిఫికేట్ కిందనే ఆయన కోటాల సీట్ వచ్చింది కాబట్టి ఇది చదువుకోవడానికి ఉపయోగపడుతుంది మనకు స్పోర్ట్స్ చదువుకున్న తర్వాత ఉద్యోగం రావడానికి ఉపయోగపడుతుంది ఉద్యోగం వచ్చిన తర్వాత మనం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి మన దైనందిన జీవితంలో కూడా మన కుటుంబంలో కూడా అందరి కూడా కష్టాలు ఇబ్బందులు అన్ని ఉంటాయి అన్ని ఉంటాయి సమస్యలు ఒక కుటుంబంలో అవన్నీ అధిగమించాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ఇన్ని విధాలుగా మనకు ఈ యొక్క స్పోర్ట్స్ కానీ వ్యాయామం కానీ అనేది చాలా మనకు సహాయంగా ఉంటుంది కాబట్టి మనం అందరం కూడా తప్పకుండా వ్యాయామం కానీ స్పోర్ట్స్ కానీ ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం చాలా ఉంది దాన్ని ఈరోజు మన అయినాపూర్ గ్రామం లోపల మన ఆశన గారు పాస్ గారు వాళ్ళు ఇంకా కూడా గ్రామ కమిటీ అంతా కూడా కలిసి పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించి మంచి యొక్క మంచి వాతావరణం కూడా ఎందుకంటే కుల మత భేదాలు లేకుండా మనమంతా కూడా కలిసిమెలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని స్పోర్ట్స్ చేస్తే భవిష్యత్తులో కూడా ఒక శాంతియుత వాతావరణం కూడా మన గ్రామంలో ఏర్పడడానికి అవకాశం అన్న విషయాన్ని కూడా అందరికీ కూడా తెలియజేస్తూ ఇంకా మునుముందు మన నియోజకవర్గానికి మీకు అందరికీ తెలుసు ఒక నేవీ ప్రాజెక్ట్ తీసుకోవడం జరిగింది